జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. కాఫీతో మొక్కలని పలకరించడానికి వెళ్ళా. భజగోవిందం పెట్టుకుని వింటూ నీరెండలో అలా మొక్కలని పలకరిస్తుంటే నాకు అనిపించింది, మొక్కలు నన్ను తిరిగి ప్రశ్నిస్తున్నట్టు అనిపించింది, ఏమమ్మా అసలు పలకరించటమే మానేసావని. ఈ మధ్య ఎక్కువగా కంప్యూటర్ ముందే గడుపుతున్నాను. ఈ కరివేపాకు మొక్కను చూస్తే నా స్నేహితురాలు గుర్తొస్తుంది. చిన్ని మొక్కగా ఉన్నప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఎంత చక్కగా పెరిగిందో. బోల్డ్ కరివేపాకు మొక్కలు కూడా వస్తున్నాయి. ఇదేమో దొండపాదు, బాగా చక్కగా పెరుగుతుంది. దీనికి ట్రెల్లీస్ కట్టాలి. ఈ నిమ్మ మొక్క పిల్లలు సరదాగా పెంచారు. కొని తెచ్చిన నిమ్మకాయ నుంచి గింజలు తీసి వేస్తే పెరిగింది. అది ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల వయసు ఉంటుంది. చాలా చక్కగా పెరుగుతోంది. కనకాంబరాలు ఇంకా పూలు మొదలవలేదు, వీటికి పోషకాలు ఇవ్వాలి. పొట్లకాయ మొక్కలు పెరుగుతున్నాయి, కాకరకాయ మొక్కలు పెరుగుతున్నాయి, వీటికి ట్రెల్లీస్ కట్టాలి. మందారం మొక్క బయటకు తీసుకొచ్చాక పాత ఆకులన్నీ రాల్చి కొత్త ఆకులు వేసుకొచ్చింది. దీనికి కూడా పోషకాలు ఇవ్వాలి. కర్పూరవల్లి మొక్క వాము వాసన వేస్తూ ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఉబ్బసం ఉన్న వాళ్ళకి ఆకులు వాడచ్చు. ఇది ఇంకో కరివేపాకు మొక్క, దాని నుంచి తీసి పెట్టింది. ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చాక కూడా చక్కగా కొత్త ఆకులు వేస్తూ కొత్త పిలకలు వచ్చి అరటికాయ మొక్క చాలా బాగుంది. ఈ అరిటాకులో భోజనం చేయాలి, పిల్లలకి అరిటాకుల్లో భోజనం పెట్టాలి అని నా కోరిక. మరువం ఇది కూడా చక్కగా పెరుగుతోంది. ఒక్క ఆకు అలా వాసన చూస్తే ఎంత హాయిగా ఉంటుందో ఆ వాసనకి. రాబిను కదలకుండా కూర్చుంది అక్కడ. అప్పుడప్పుడు తల తిప్పి నా వంకే చూస్తుంది. ఎందుకో తెలుసా? అది గుడ్లు పెట్టుకుంది పాపం డెక్ కింద. అందుకని దాన్ని ఇబ్బంది పెట్టకుండా ఎక్కువసేపు కూర్చోకుండా వచ్చేసాను అనమాట. హలో పీనోలు పెరుగుతున్నాయి, మిరపకాయలు వస్తున్నాయి. ఇవి కేఎన్ మిరపకాయలు, చాలా కారం ఉంటాయి. ఈ మొక్కలు పెరగడమేమో కానీ చుట్టుపక్కల వీడైతే చాలా పెరిగింది. బోల్డ్ పని అయితే కనిపించింది నాకు చేయాల్సిన పని. ఆనపకాయ మొక్క పెరుగుతుంది. ఇక్కడ ఆనపకాయ మొక్కలు బాగా పెరుగుతాయి మాకు. బోల్డ్ ఆనపకాయలు వస్తాయి ఎండ్ ఆఫ్ the సీజన్కి. తోటకూర బాగా పెరిగిపోతుంది, ఇంకా సీడ్స్ కూడా వచ్చేస్తాయి. దీన్ని కోసే టైం లేదు నాకు, ఇవాళైనా కొయ్యాలి. చెట్టు చిక్కుడు, ఈ చిక్కుడుకాయలు చూస్తే నాకు ఒక పెండింగ్ వీడియో ఉండిపోయింది చాలా కాలం నుంచి, చెయ్యాలి. టమోటా మొక్కలకి పువ్వులు వస్తున్నాయి.
పుదీనా పెరుగుతోంది. పుదీనా బాగా పెరిగిన తర్వాత ఆకులు కోసి కడిగి శుభ్రం చేసి ఫ్రీజర్లో పెట్టుకుంటూ ఉంటాను నేను, చాలా కాలం వస్తాయి. వంకాయకి పిందెలు వస్తున్నాయి. పిల్లలు కార్న్ పెంచుకుంటున్నారు. ఈ కార్న్ మొక్కల మీద ఉడతల దండయాత్ర బాగా ఎక్కువ ఉంటుంది. గోంగూర ఇప్పుడిప్పుడే పెరుగుతోంది. ఒక్కసారి కుదురుకుని పెరగడం మొదలెట్టాక చాలా వస్తుంది. అలాగే పూల మొక్కలు కూడా కుదురుకుంటున్నాయి, ఇప్పుడిప్పుడే పూలు పూస్తున్నాయి. కనకాంబరాలు కూడా ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. వీటన్నిటికీ ముందు ఆ వీడ్ కలుపంతా తీసి కాస్త న్యూట్రిషన్స్ పోషకాలు ఇచ్చి వేప నూనె నీళ్ళలో కలిపి చల్లుకుని బోల్డ్ పనుంది. ఈ లాంగ్ వీకెండ్ ఊపిరి సలపని పని కనిపిస్తోంది. కొత్తిమీర కోసుకొచ్చాను తాజాగా, దీన్ని పచ్చడి చేసుకోవాలి. తాజా టమాటాలు వేసి ఇన్ని మిరపకాయలు వేసుకుని కారంగా పచ్చడి చేసుకుని పెసరట్లు వేసుకుని తినాలి. అది పెడతా మీకు వీడియో. ఉదయాన్నే తలుపు తీస్తే మాకు ఇవే దృశ్యాలు కనిపిస్తాయి. పరిగెట్టి పారిపోతున్న కుందేళ్ళు, పువ్వులు తినేస్తూ లేళ్ళు కనిపిస్తూ ఉంటాయి. నీరెండలో కాసేపు ప్రకృతితో గడిపితే ఆ ఆనందమే వేరు. మీరెలా ప్రకృతిని ఆస్వాదిస్తారో కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.